అందరికీ హాయ్ అండి. శుక్రవారం ఈవినింగ్ పూజ అయిపోయిందండి. నాలుగున్నరకే మధ్యాహ్నం తొందరగా పూజ చేసుకున్నాను బయటికి వెళ్దామని. అందులోని బయటికి వెళ్ళిన తర్వాత వచ్చే వచ్చేసరికి ఏ టైం అవుద్దో తెలియదు కదా, అందుకే తొందరగా చేసుకున్నాను. మా స్వీటీ చూసారా పడుకుంది, ఏసీ ఆన్ చేస్తుంది, అందుకే శుభ్రంగా పడుకుంది. ఇంకా తనకి టీ పెట్టి ఇచ్చేసాను. అక్కడ జాకెట్ ముక్కలు పెట్టాను చూసారా, కా అమ్మవారికి పెట్టిన జాకెట్ ముక్కలు లక్ష్మికి ఇవ్వాలండి, బ్లౌజ్ కుట్టమని ఇచ్చాను. ఇంకా అవి కూడా ఇచ్చేస్తాను. ఇంక ఈ శారీ తీసుకున్నానండి, చెన్నై వెళ్ళినప్పుడు తీసుకున్నాను కదండి ఆ శారీ. మొన్న అమ్మవారికి పెట్టి ఇంకా ఈరోజు అదే మధ్యాహ్నం కట్టించుకున్నాను. లక్ష్మి గారు నేను తీసుకున్నామండి, సేమ్ ఒకటే కలరు, క్వాలిటీ ఒకటే. చెన్నై వెళ్ళినప్పుడు ఎప్పటి నుంచి అనుకున్నాం అలాగే ఇద్దరం ఒకటే తీసుకోవాలని. ఇంతవరకు కేరళ శారీ కూడా సాయి వెళ్తే తను పట్టుకొచ్చాడు. అలాగే ఇద్దరం అది వెళ్ళే ఒకసారే కట్టుకున్నాం. ఈ శారీ కూడా ఒకేసారి ఇద్దరం కట్టుకుందాం అనుకున్నాం, కానీ కుదరలేదు. ఈసారి ట్రై చేయాలండి, ఇద్దరం ఒకేసారి కట్టుకోవాలి బయటికి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు. తనకి చాలా ఇష్టమండి లక్ష్మి గారికి అలాగా. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. తను ఏదో అంటున్నారు, ఇంకా తనతో మాట్లాడుతూను ఇంకా బయటికి మా స్వీటీ చెప్తున్నాం, అల్లరి చేయొద్దు శుభ్రంగా పడుకో అని చెప్తున్నాం. అది వచ్చేసరికి ఏం చేస్తుందో చూడాలి. పడుకొని లేచింది, నేను రెడీ అయ్యాను కదా, దానికి డౌట్ అండి ఇంకా ఎక్కడికి వెళ్తున్నామని. ఇంకా మేము దాన్ని చెప్పేసి లాక్ చేసేసి డోర్కి ఇంకా బయటికి బయలుదేరాము. చూసారా ఈవినింగ్ టైంలో బా ఎంత ప్రశాంతంగా ఉందో, పెద్ద రద్దీ కూడా అదే అండి, ఎక్కువగా కూడా లేరు. ఎలాగైనా ఇటు సైడ్ తక్కువే లేండి, కాకపోతే కొంచెం సెంటర్ ఉంటుంది, అక్కడైతే ఎక్కువగా ఉంటారు. కానీ మామూలుగా టెన్ నైన్ అయ్యేసరికి నైట్ టైము ఖాళీ అయిపోతుంది. ఇంకా తను పెట్రోల్ బంక్ దగ్గర తీసుకొచ్చి పెట్రోల్ వేయించుకొని మళ్ళీ బయలుదేరాము. ఇంకా అక్కడి నుంచి నెట్ షాప్కి వచ్చామండి. ఎందుకంటే నాకు ఆధార్ కార్డు మేము కొత్త ఇంటికాడికి మార్చుకుందామని, ఇక్కడ పాత అడ్రస్ అయిపోయింది కదా అన్నిటికీ ఇక్కడ ఎందుకని మళ్ళీ ఇక్కడికి రావాల్సి వస్తూ ఉంటుంది. అదే అక్కడ అనుకోండి దగ్గరలో ఉంటుంది కాబట్టి ఇంకా అక్కడికే మార్పిచ్చేసుకుంటున్నాం. మళ్ళీ అక్కడి నుంచి అవ్వలేదండి, రెండు సార్లు తిరిగాం కానీ అవ్వలేదు. ఇంకా లక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తే లక్ష్మి దగ్గర నుంచి ప్రియాని తీసుకుని వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి ప్రియా నేను వచ్చేసాం. వీడు చంటాడు చూసారు ఆడుతున్నాడు, ప్రియా సైకిల్ బయట పెట్టిస్తుంది. ఇంకా ఆడు మాత్రం ఇంకా అలా ఆడుతూనే ఉంటాడు, లేకపోతే ఫోన్ చూస్తూ ఉంటాడు, ఇంక టీవీ చూస్తాడు. ఇంకా ప్రియా చూసారా రాఖీలు స్కూల్లో పిల్లలకి కట్టడానికని రాఖీలు తయారు చేస్తుంది. కానీ చాలా బాగా తయారు చేస్తుంది అండి. యూట్యూబ్లో చూసి ఏది చూసినా చక్కగా అన్నీ చేసేస్తుంది డెకరేషన్ కట్టాను. ఇంక తను ఏదో ఆడుతుంది, డ్యాన్స్ చేస్తున్నట్టుంది, నన్ను చూడలేదు. వీడు మాత్రం చూసారా ఫోన్ చూసేసుకుంటున్నాడు. ఇంకా ఫోన్ ఎంతసేపు ఆడికి ఏమన్నా సరే పట్టించుకోడండి. ఇంకా బయటకు వెళ్ళడం తొందరగా రెడీ అవ్వండి అని అంటే ఇంకోండి ప్రియాను చంటోడు స్నానాలు అయిపోయి డ్రెస్సులు మార్చుకుని ఒకటే కలర్ మ్యాచింగ్ మాట అండి, ఎల్లో ఎల్లో. నేను వెళ్ళాక ఎల్లో వేసుకున్నాను కదా, నేను కూడా ఉన్నాయి కదా వేసేసుకోండి అవి కూడాను, శుక్రవారం కూడా మంచిదని అంటే ఇంకా వాళ్ళు కూడా అవే కలర్ వేసుకున్నారు, ఎల్లో కలర్. చూసారా మొత్తం నలుగురు కూడాను. ఇంకా వాళ్ళు రెడీ అయిపోయారు. ఇంక మేము కూడా బయటికి వచ్చి అదే బయలుదేరాలి. ఇంకా దారిలో కొంచెం చిన్న పని ఉంది, అది చూసుకొని అప్పుడు టెంపుల్కి బయలుదేరుతామండి. ఇంకా ఇంకండి నేను లక్ష్మి వాళ్ళ ఇంట్లో ఉన్నాను చూసారా. ఈ శారీ మాత్రం మామూలుగా రియల్గా అయితే చాలా బాగుందండి, ఇలా ఫోన్లో కన్నాను ఇంకా బయట అయితే చాలా బాగుంది. ఇంకా వీడు చూసారా బెల్ట్ పెట్టుకుంటున్నాడండి. నేను పెట్టనా అంటే వద్దు అన్నాడు, సిగ్గుపడిపోతున్నాడు ఏంటో అని వీడు. ఇంక సర్లే అని వాడు బెల్ట్ పెడుతున్నాడు కదా, భలే ముద్దుగా ఉందండి ఆడు పెట్టుకుంటుంటే అలాగా. ఇంకా నేను అలా వీడియో తీస్తున్నాను, ఆడు నన్ను చూడలేదు, చూడకుండా అదిగోండి ఇప్పుడు చూసాడు చూసారా, నేను పెట్టను అడిగితే వద్దు అన్నాడు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరాం, బయట పని ఉందని అనక చూసుకొని బయలుదేరాం. ఇదంతా హాస్పిటల్ అండి, చాలా పెద్ద హాస్పిటల్ కట్టారు. ఓపెనింగ్ అయిపోయింది కానీ పెద్ద ఇంకేం స్టార్ట్ చేయలేదు అనుకుంటా, మామూలుగా ఓపెనింగ్ అయింది అంత అంతవరకే. కానీ హాస్పిటల్ చూస్తే చాలా పెద్దది, బాగుంది కూడా. అదే గవర్నమెంట్ హాస్పిటల్ కదండి, యూసీ హాస్పిటల్ ఏదో అంటారు ఆ టైప్ మాట అండి. ఇంకా అక్కడి నుంచి ఇలాగా, కానీ బాగుంది రైల్వే స్టేషన్ ట్రైన్. నాకు అక్కడికి వస్తే మాత్రం ట్రైన్ కనిపిస్తే చాలు. ఇంక ఈడు చూసారు ఆటోలో ఎలా కూర్చున్నాడండి, చూస్తున్నాడు. వాడికి బయటికి రావాలంటే ఎంత సరదా అనుకున్నారు. ఇంక సరే అని మేము కూడాను బాలా త్రిపుర సుందరీదేవి టెంపుల్కి వెళ్తున్నామండి. ఇంకా లక్ష్మీదేవి వరలక్ష్మి వ్రతానికి అక్కడికే వెళ్తాం, మళ్ళీ దసరా వస్తే కూడా అక్కడికే వెళ్తాం. దసరాకైతే అస్సలు ఖాళీ ఉండదు, పన్నెండు గంటల వరకు తీసే ఉంటుంది అండి రోజుని. ఇక్కడ ఈ సినిమా హాల్ అండి చూసారా, సినిమా హాలు పక్కనే మళ్ళీ రిలయన్స్ ఉంటుంది. వీడు చెప్తున్నాడు, వాడికి ఎంత గుర్తుందో చూడండి. రిలయన్స్ అనడం రాలేదు కానీ డీమార్ట్ అంటాడనమాట, రిలయన్స్ని డీమార్ట్ అంటాడు. డీమార్ట్ వచ్చింది ఇక్కడికి వస్తాం మేము అని చెప్తున్నాడు అండి. వాళ్ళ నాన్న తను ఇద్దరు వస్తారంట, అవన్నీ చెప్తున్నాడు. అన్నీ బాగానే గుర్తుంటాయి నీకు అని మేము నవ్వుకు నవ్వుకుంటున్నాడు మాటలు కట్టాను. ఇక్కడ షాపింగ్ చూసారా అసలు ఖాళీ లేదు అప్పటికి. ఇంకా అక్కడి నుంచి మేము టెంపుల్కి వచ్చేసాం. ఆటో అక్కడ దగ్గరలో దిగిపోయి ఇంక నడుచుకుంటూ వచ్చేసరికి ఇంకండి చాలా జనం ఉన్నారు, అసలు ఖాళీ లేదండి. బయట ఏంటి ఇంకా అక్కడ పక్కనే మొత్తం అసలు ఖాళీ లేదండి, చాలా జనం, చాలా రష్గా ఉంది. కానీ మేము వెళ్ళేసరికి అసలు ఎంత లైన్ ఉందనుకున్నారు, లోపల చాలా లైన్ ఉంది. బయట ఎలా ఉన్నారంటే లోపల చూడండి ఎంత జనం ఉంటారో. ఇంకా ఇది చెరువు మధ్యలో ఉంటుంది శివుడిది, చాలా బాగుంటుంది అండి. ఈ చెరువుని ఏదో అంటారు, పిండాల చెరువు ఏదో అంటారండి, నాకు సరిగ్గా తెలియదు. అదే విజయవాడలో అడగండి ఏదైనా సరే నేను చెప్పేస్తాను, నాకు తెలుసు. కానీ ఇక్కడైతే మాత్రం అస్సలు తెలియదు. లక్ష్మి గారు మేము బయటికి వెళ్ళామనుకోండి, లక్ష్మి పలానా అంటారు పలానా అంటారు అని చెప్తారు. తనైతే మాత్రం ఇంక చెప్పర్లేండి, ఇంక బండి మీద వెళ్ళ వెళ్ళడం రావడం అంతవరకే తప్ప. ఇంకా మేము చెప్పుల్స్ అయ్యి బయట ఎట్టకుండా లోపల పెట్టాము. అక్కడ లోపలైతే ఎవరో తీరు కదా అని ఇంతవరకు అమ్మ కొన్న చెప్పుల్స్ పోనీ కదండి అవి ఈ టెంపుల్లోని ఈ గుడిలోనే. ఇంకా అక్కడి నుంచి లోపలికి వెళ్ళడానికి చూడండి ఎంత జనం ఉన్నారు, అసలు ఖాళీ లేదు. ఇంకా అలాగే వెనకాల మేము కూడా బయలుదేరి వెళ్తున్నాము లోపలికి.
కానీ టెన్ అయ్యేసరికి ఖాళీ అవుతుందండి. ఇంకా అప్పుడు టెన్ లెవెన్ ఆ టైం కూడా చాలా ఫుల్గా ఉంటుంది. ఇంకా లోపలికి వచ్చేసరికి ఇలా ఉన్నారు, అస్సలు కాలు కదపడానికి కూడా లేదు, అంత జనం ఉన్నారు. ఇంక సర్లే ఎప్పటికో అవుతుందో దర్శనం అనుకొని మామూలుగా టికెట్ డబ్బులు పెట్టి తీసుకుందాం అనుకున్నాం కానివ్వండి, ఎందుకు ఎక్కువ తీసుకున్నా ఆ చివరికి వెళ్ళేసరికి ఇంకా అందరినీ కలిపేస్తున్నాడు. మనం ఎక్కువ రేట్ పెట్టి తీసుకున్నా అనవసరమైంది. ఇంక అందుకే తను తీసుకుంటానన్నా నేనే వద్దన్నాను. సరే మామూలు ఫ్రీ దర్శనం ఉంది కదా దానికి వెళ్ళిపోదాంలే అంటే ఇంకా అస్సలే అండి, ఎటు పక్కన చూసినా జనమే, అస్సలు ఖాళీ లేకుండా ఉన్నదండి. ఈ టెంపుల్ మాత్రం లోపల చాలా బాగుంటుంది. వరలక్ష్మి వ్రతం నాలుగో వారం ఇక్కడ టెంపుల్లో చేస్తారు. ప్రతి సంవత్సరం వెళ్తామండి. పోయిన సంవత్సరం అయితే నేను వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, ఇంకా అప్పుడు వెళ్ళడానికి అవ్వలేదు. ఈసారి కూడాను ఎలాగన్నా ఇక్కడ పూజ చేయించుకోవాలనుకుంటున్నాను. అదే అండి, వరలక్ష్మి వ్రతం మళ్ళీ ఇక్కడ చేస్తారు కదా, కంపల్సరీ ఇక్కడికి వస్తాం. ఎక్కడ కానీ శివాలయంలో కూడా చేస్తారు అక్కడ కానీ. ఇంకా లక్ష్మి గారు నేను వద్దాం అనుకుంటున్నాము. వీళ్ళకి చెప్పాం తీసుకోండి కూపన్లు అవి అని, తీసుకుంటానన్నారు. ఇక్కడ జనం చూసారా అస్సలు, ఇంకా వరలక్ష్మి వ్రతానికి చూడాలండి అస్సలు ఖాళీ ఉండదు. ఇంకా కూపన్లు తీసుకున్నప్పుడు అయితే ఇంకా చాలా రద్దీగా ఉంటుంది. ఇంకా లైన్ అండి, ఇప్పుడు లైన్ ఉంది చూసారా, మొత్తం ఆరు ఏడు లైన్లు ఉన్నాయండి, అంత ఫుల్గా ఉంది. మేమైతే లాస్ట్లో ఉన్నాం, ఆరో లైన్లో ఉన్నమాట అండి. అంటే ఫస్ట్కి వెళ్ళేసరికి ఎంత టైం అవుతుందో చూడండి. ఇంకా అలాగే ఇంకా నిలబడ్డాం. కానీ నేనైతే ఎక్కువసేపు నిలబడలేనండి, అమ్మ కాలు నిలబడాలంటే కష్టం అనిపిస్తుంది. ఇంకేం చేస్తాం తప్పదు, గుడికి వచ్చినప్పుడు జనం ఉన్నప్పుడు. అంగడి ప్రియాని చంటోని లోపల కూర్చోమని, వాళ్ళు ఎంతసేపు అని లైన్లో ఉంటారని అక్కడ కూర్చోండి అంటే వెళ్ళి లోపల కూర్చున్నారు పిల్లలందరూను. మేమేమో ఇలాగా దర్శనానికి లైన్లో నిలబడ్డాం. దగ్గరికి వచ్చేసాములేండి. ఇంకా ఇంకా చివరి ఆరులో ఉన్న లైన్లోనే ఇప్పుడు ఫస్ట్కి వచ్చామాట. ఇంకా దర్శనం చేసేసుకొని అమ్మవారిని, అమ్మవారు కూడా బాగా కనిపించారు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇంకా బయటకు వచ్చి కూర్చున్నాం. వాళ్ళు ఏ ప్రసాదం తింటానంటే పిల్లలకి పెడుతుంది లక్ష్మి. ఇంకా పక్కనే నందీశ్వరుడు చూసారా, ఎదురుగుండా శివుడు ఉన్న లోపల, కాకపోతే తీయటానికి అవ్వదు కదండి, అందుకే చూపించలేదు మీకు. ఇలా నందీశ్వరుడిని మాత్రమే చూపిస్తున్నాను నందిని. అలాగే మర్చిపోయానండి, వీడియో లాస్ట్లో గుర్తొచ్చింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని అనుకుంటున్నాను. ఇటు చూసారా ఫోన్ చూసేస్తున్నాడు. ఇంకా టెంపుల్ నుంచి బయటకు వచ్చాము. వీడు కారు ఏదో అడుగుతున్నాడండి కొనమని. ఒకటి హండ్రెడ్ రూపీస్ అంట, వన్ ఫిఫ్టీ చెప్పారు, ఇంకా హండ్రెడ్ పెట్టి తీసుకుంది. ప్రియా ఏమో ఈ చిన్న గిన్నెలు ఉన్నాయి చూసారా ఆడుకోవడానికి, అవి అడిగింది. అవి ఎందుకు ఒకటి టెన్ రూపీస్ అంటే అండి, ఎన్న కొన్నా అవి తను ఆడడానికి కూడా అవ్వదు, ఎందుకంటే స్కూల్కి వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకా టైం ఉండదు. ఇంకా అందుకనే తీసుకోలేదు పాపం, వద్దు అంటే మానేసిందిలేండి. ఇంక మళ్ళీ అక్కడి నుంచి ఇంకా ఆటోలో మళ్ళీ ఇంటికి రిటర్న్ బయలుదేరాము. అప్పుడు టెన్ అయిందండి మేము అక్కడ దర్శనం అయ్యి బయటకు వచ్చేసరికి టెన్ కరెక్ట్గా టెన్ అయిందండి. ఇంకా అక్కడ ఇదిగోండి, వీడు కారు తీసుకున్నాడు కదా, ఈ కారే తీసుకున్నాడు, హండ్రెడ్ రూపీస్. ఇంకా బయలుదాడు అలా ఆటోలో చూస్తూ ఆడుతున్నాడు. సరే అని మేము ఎందుకురా అలా కొనుక్కున్నాం అనుకొని ఇంక ఇంటికి వచ్చేసాం. వచ్చేసిన తర్వాత మే లక్ష్మి మాట్లాడుతుందన్నమాట అండి. ఏంటో ఆ ప్రియ ఏదో చేస్తుంది, వీడేమో కారుతో ఆడుతున్నాడు. ఇంకా తర్వాత తను వస్తే ఇంకా నేను కూడా బయలుదేరుతామండి ఇంటికి. పాప మా స్వీటీ ఏం చేస్తుందో దానికి దానికి కూడా ఏదో ఒకటి పెట్టేస్తానులేండి, ఎందుకంటే టిఫిన్ అయినా తినేస్తుంది, ఇబ్బంది ఉండదు కాబట్టి. లేకపోతే పాలన్నా వేసేస్తాను. ఇంక ఇంటికి వెళ్ళగానే దానికి పెట్టేయాలండి. ఈలో తను వస్తారని చూస్తున్నాం. ఇలాగ వాడు చూసారు ఆ కారుతో ఎలా ఆడుతున్నాడు, అందులో బ్యాటరీలు లేవంటండి. బ్యాటరీలు వేయమని వాళ్ళ అమ్మని అడుగుతున్నాడు, తర్వాత వేయించుతానులే అని చెబుతుంది. ఇంకా అక్కడి నుంచి మేము ఇంటికి బయలుదేరి వచ్చేసాం. బయలుదేరుతున్నామండి, దారిలో ఉన్నాం, ఇంటి దగ్గరలోనే ఉన్నాం. ఇంకెలాగా టర్నింగ్ తిరిగితే ఇంక ఇంటికి వచ్చేసినట్టు. మా స్వీటీ చూసారా, నేను ఇంటికి వచ్చేసరికి నా శారీ తీసి కింద వేసేసి దాని మీద పడుకొని అలా ఎలా పడితే అలా చేసిందండి. దాని బట్టలు కనిపిస్తే చాలు నవి తీసుకొని దగ్గర పెట్టుకొని కూర్చుంటుంది. ఇంకోండి ఇక్కడ లక్ష్మీ దగ్గర దేవి దగ్గర అరిటాకులు తీసి పక్కన ఎట్టేసి ఉంచింది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.